హాయ్ అండి. టిఫిన్స్లో బాగా టేస్టీ టిఫిన్ ఏదైనా ఉందంటే 50% ఓటేసేది పునుగులు. చాలామంది ఇష్టంగా కూడా తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్స్గా తింటారు, మార్నింగ్ టిఫిన్ కింద కూడా తీసుకుంటారు. ఇలా రకరకాలుగా విజయవాడలో అయితే బాగా ఫేమస్గా ఉండే టిఫిన్ ఏదైనా ఉందంటే ఈవినింగ్ టైము అవి పునుగులేనండి, బండి మీద పునుగులు. ఆ బండి మీద పునుగులు ఇప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తున్నాను. ముందుగా ఇడ్లీ పిండి తీసుకుని ఆ ఇడ్లీ పిండిలో కొద్దిగా కొద్దిగా ఆ తడి మనకి పునుగుల పిండిలా కలిపేదాకా ఎంతైతే పిండి పడుతుందో అంత పిండి చూసి కొద్ది కొద్దిగా కలుపుకోండి. మరీ ఎక్కువైతే గట్టి పెడితే పునుగులు గట్టిగా వస్తాయి. కొంచెం అలా లూజ్గా కొద్దిగా సోడా ఉప్పు, కొంచెం టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుని కలిపి అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చండి. స్టవ్ మీద కళాయి ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇది మనం పునుగులు పెద్ద పునుగులు కావాలా చిన్న పునుగులు కావాలని మనం సైజుని బట్టి అలా పునుగులు వేసేసుకోవటమే. ఇవైతే ఫస్ట్ నేను పెద్ద పెద్ద పునుగులు వేసాను. ఏ పునుగులు వేసినా కానీ లోపల చక్కగా కాలుతుంది, మరీ పెద్ద పెద్ద వేసుకోకండి, లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇదిగోండి, ఇదైతే రెండో రకం పునుగులు, చిన్న చిన్న పునుగులు. రెండు రకాల పునుగులు ఒకే పిండితో వేసేసుకోవచ్చు. అలా కొద్ది కొద్దిగా వేసేసుకొని డీప్ ఫ్రైకి బాగా అలా రెండు వైపులా ఎర్రగా కాలనివ్వాలి. ఎర్రగా కాలిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవటం. చాలా టేస్టీగా ఉండే పునుగులు అయితే మనకు రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.